హాయ్ అండి, welcome to Rekha channel. ఈ వీడియోలో బియ్య పిండితో కారపూసను తయారు చేసుకుందాం. నేను ఒక కేజీ బియ్య పిండి తీసుకొని కారపూసను చేసి చూపిస్తున్నాను. ఈ కారపూసను ఒకసారి ఈ విధంగా తయారు చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకు ఫిఫ్టీన్ డేస్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికైనా, మనము ఈవినింగ్ స్నాక్ టైంలో తినడానికైనా చాలా బాగుంటాయి. కారపూసను ఒకసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. చాలా crispy గా, గుల్లగుల్లగా, చాలా టేస్టీగా వస్తాయి. ముందుగా ఒక పెద్ద పరాతం తీసుకోండి. అందులో ఒక కేజీ పొడి బియ్యపు పిండి వేసుకోవాలి. పిండి అనేది మెత్తగా గ్రైండ్ చేయించుకోవాలి. ఒక కేజీ బియ్య పిండి తీసుకుంటే వంద గ్రాముల మినప్పప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఈ మినప్పప్పుని కడాయిలో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. మీరు కావాలనుకుంటే బియ్యపిండి మిషన్కు వేయించుకున్నప్పుడే ఈ మినప్పప్పును కూడా వేయించుకొని వాటితో పాటే మిషన్కి గ్రైండ్ చేయించుకోవచ్చు. నా దగ్గర బియ్యపిండి ఉంది కాబట్టి నేను సపరేట్గా మినప్పప్పును మిక్సీకి గ్రైండ్ చేసుకొని వేస్తున్నాను. మినపప్పు మిక్సీకి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని మనము జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకుంటే మనకు ఇందులో ఏమైనా బరక ఉంటే దాన్ని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఫస్ట్ టూ స్పూన్స్ వేసాను, తర్వాత ఇంకొక స్పూన్ వేసాను, మొత్తం త్రీ స్పూన్స్ సాల్ట్ వేసాను, టూ స్పూన్స్ కారము, త్రీ టేబుల్ స్పూన్స్ పచ్చి నువ్వులు, టూ టేబుల్ స్పూన్స్ వాము తీసుకొని ఈ విధంగా చేతితో నలిపి వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ పిండిలో కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇందులో నేను ఎటువంటి వేడివేడి ఆయిల్ ఏమీ వేయట్లేదు. అలాగే నేను హాట్ వాటర్ కూడా వేయట్లేదు, చల్ల నీళ్ళతోనే కలుపుకున్నాను. అయినా చాలా బాగా వస్తాయి. పిండిని ఈ విధంగా మనం ఒకేసారి కలుపుకుండా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఒకవైపు నుండి మొత్తం మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము పిండి మొత్తం ముద్దలాగా చేయకుండా కొద్దిగా పిండిని తీసుకొని వాటర్ వేసుకొని బాగా చేతితో మిక్స్ చేసుకోవాలి. పిండిని ఈ విధంగా బాగా కలుపుకుంటే మనకు karappusa అనేది చాలా గుల్లగుల్లగా బాగా వస్తాయి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకు కావలసినంత పిండిని తీసుకొని మరొకసారి బాగా చేతితో ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము మురుకులు చేసే గొట్టం తీసుకొని అందులో ఈ పిండిని పెట్టుకోవాలి.
ఈ విధంగా చేసుకొని పిండిని మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఇందులో మనము ఫుల్గా పిండిని పెట్టేయకూడదు, కొద్దిగా తగ్గించి పెట్టుకోండి. మనకు దీనికి మూత సరిగ్గా పట్టదు, అందుకనేసి కొద్దిగా తగ్గించి పెట్టుకుంటే బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని మనము ఒక తడి క్లాత్తో కప్పి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనము కారపూసను ఒత్తుకోవాలి. కారపూస ఒత్తుకున్న తర్వాత వెంటనే కదపకూడదు. ఈ నురుగంతా తగ్గిపోయేంత వరకు మనము అలాగే ఉంచాలి. మనము మురుకుల గొట్టంలోకి పెట్టే ప్రతిసారి పిండిని బాగా కలుపుకొని పెట్టుకుంటే కారపూస అనేది మంచిగా వస్తుంది. ఈ విధంగా మనము కారపూస బాగా కాలిన తర్వాత ఇంకొక సైడ్ కూడా ఇదే విధంగా కాల్చుకోవాలి. మరీ రెడ్గా రావాల్సిన అవసరం లేదు, లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా టూ సైడ్స్ కాల్చుకుంటే మనకు కారపూస అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా పిండిని మొత్తం తయారు చేసుకోవాలి. కారపూసను మీరు కూడా ఒకసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన Rekha channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.